అనుమానం అనే భూతం అతన్ని కమ్మేసింది. తాళి కట్టిన భార్యను హింసించే స్థాయి నుండి కర్కశంగా చంపేసే స్థాయికి తీసుకొచ్చేసింది. భార్యపై అనుమానంతో ఆమెను అమానుషంగా హతమార్చడమే కాకుండా శవాన్ని ఆనవాళ్లు లేకుండా చేయడంలో పకడ్బందీగా ప్రణాళిక రచించాడు. ఎంత తెలివిగలవాడైనా ఎక్కడో చోట దొరికిపోతాడు. అలాగే కాకీల దృష్టికి ఈ రహస్యం చేరడంతో దారుణం బయటపడింది. వివరాల్లోకి వెళ్తే ప్రకాశం జిల్లా జేపీ చెరువు వాసి గురుమూర్తి డిఆర్డీఓ అవుట్సోర్సింగ్ సెక్యూరిటీ గార్డుగా పనిచేస్తున్నాడు. గురుమూర్తి భార్య వెంకట మాధవి ఇద్దరు పిల్లలతో కలిసి జిల్లెలగూడ పరిధిలోని న్యూ వెంకటేశ్వర నగర్ కాలనీలో ఉంటున్నారు. గురుమూర్తికి ఈ మధ్య భార్య మాధవిపై అనుమానం పెరిగింది. ఈ క్రమంలోనే చాలా కాలంగా వారిద్దరి మధ్య చాలా గొడవలు జరుగుతున్నాయి. సంక్రాంతి సందర్భంగా పిల్లలను ఊరికి పంపిన అతడు మాధవిని అమానుషంగా హత్య చేశాడు. హత్యానంతరం మాధవిని ముక్కలుగా కోసి కుక్కర్లో ఉడకబెట్టి ఆ ముక్కలను నగర శివార్లోని చెరువులో పారేశాడు. హత్యకు ముందు ట్రయల్గా కుక్కను చంపి అదేవిధంగా చేసినట్లు విచారణలో అంగీకరించాడు. పిల్లలను పుట్టింటికి పంపిన దగ్గర నుండి మాధవి నుంచి ఫోన్ కాల్స్ రాకపోవడంతో ఆమె తల్లిదండ్రులు గురుమూర్తిని అడిగారు. అసలు మాధవి గురించి తనకు తెలియనట్టు ఏవేవో కథలల్లాడు. ఈ క్రమంలోనే అనుమానం వచ్చిన మాధవి తల్లిదండ్రులు తమ బిడ్డ కనిపించడం లేదంటూ ఈ నెల 13న మీర్పేట్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసిన పోలీసులు గురుమూర్తిని అరెస్టు చేసి విచారించగా మాధవిని తనే హత్య చేసినట్టు ఒప్పుకున్నాడు. అతడు హత్య చేసిన తీరు బంధువులను, కన్నబిడ్డలను నివ్వెరపోయేలా చేసింది. గురుమూర్తి కేవలం అనుమానంతోనే హత్య చేశాడా లేక వేరే కారణాలున్నాయా? ఈ ఘటనలో అతనికి ఎవరైనా సహాయం చేశారా అన్న కోణంలో పోలీసులు ఆరా తీస్తున్నారు.